గవర్నమెంట్లో 17 నియోజకవర్గాల్లో 100% కాంగ్రెస్ వస్తుందని ఒక కాన్సెప్ట్ ఉంది, 100 వస్తాయి. కాకపోతే బలరాం నాయక్ గారుకి సపోర్ట్ చేస్తున్న మన పాయం అన్నకి మరోసారి ధన్యవాదాలు చేస్తూ, ఎలా ఉంది క్యాంపెయినింగ్?
ఈ నెల 13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి, ఇండియా కూటమి బలపరుస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు ఈ మహబూబాబాద్ పార్లమెంట్ స్థానంలో భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. గెలుపు అనేది ఖాయమైపోయింది. ఇవాళ ప్రచారం కూడా విస్తృతంగా జరుగుతూ ఉంది. ఒక మహబూబాబాదే కాదు, మరి వాళ్ళ ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు మరి 6 గ్యారంటీ పథకాల విషయంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 5 పథకాలను అమలు చేసినారు. మిగతా పథకాన్ని కూడా ఎన్నికలైన తర్వాత దాన్ని కూడా ప్రారంభం చేసి 100% ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయడమే లక్ష్యంగా మరి 150 రోజుల్లో ముందుకు పోతున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఈ ముఖ్యమంత్రి గారు ఈ 150 రోజుల పాలనలో తెలంగాణ ప్రజలు అన్ని వర్గాల ప్రజల్లో కూడా మరి అభిమానం కూడా బాగా పెరిగిపోయింది. ప్రభుత్వం మీద విశ్వసనీయత ఏర్పడ్డది. గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ మీద కూడా మరి అన్ని వర్గాల ప్రజల్లో కూడా నమ్మకం ఉంది. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 పార్లమెంట్ స్థానాలు తప్పనిసరిగా 14 పార్లమెంట్ స్థానాలు తగ్గకుండా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి కైవసం చేసుకుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఈ నెల 13వ తారీఖు జరిగే మహబూబాబాద్ పార్లమెంట్ స్థానంలో మరి ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి మంచి మనసున్న మన అభ్యర్థి మరి పోరిక బలరాం నాయక్ గారి గుర్తు మరి బ్యాలెట్ నమూనాలో సీరియల్ నెంబర్ 4 హస్తం గుర్తుపైన ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.